Hi friends, welcome back to my channel Mohinimurali vlogs అండి. ఈ వీడియోలో మనం బుట్ట హ్యాండ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూద్దాము. దానికోసం హ్యాండ్ హైట్ వచ్చి 5.5 ఇంచెస్, 1 ఇంచ్ ఖర్చుతో కలిపి 6.5 ఇంచెస్కి తీసుకున్నాం ఫ్రెండ్స్. బుట్ట కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాము. అలాగే బుట్ట హ్యాండ్స్కి ఫ్రిల్స్ పెట్టుకోవడానికి 5 ఇంచెస్ గుర్తు పెట్టుకోవాలి. 5 ఇంచెస్ మార్క్ చేసుకుంటాం కదా, అక్కడ నుంచి మళ్ళీ మనం హ్యాండ్ హైట్ అనేది మార్క్ చేసుకోవాలి ఫ్రెండ్స్. 6.5 ఇంచెస్ మార్క్ చేసుకున్నాం హ్యాండ్ హైటు. హ్యాండ్ లూస్ వచ్చి 6 ఇంచెస్, చంక డౌన్ వచ్చి 3.5 ఇంచెస్ అండి. చంక లూస్ వచ్చి 7.5 ఇంచెస్. ఇలా మార్క్ చేసుకొని మనం ఆ మార్కింగ్స్ అన్నిటినీ కలుపుకొని హ్యాండ్ కట్ చేసుకోవాలి. సెంటర్లో ఒక టక్స్, మనం ఫ్రిల్స్ కోసం వదిలిన దగ్గర ఒక టక్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు మెయిన్ పీస్ పైన లైనింగ్ పెట్టుకొని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా వదిలి కట్ చేసుకోవాలండి. మనం కుట్టిన తర్వాత హాఫ్ ఇంచెస్ కట్ చేసేయచ్చు. ఇప్పుడు మెయిన్ పీస్ పైన లైనింగ్ పెట్టుకొని ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతో ఒక కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ వెనక్కి తిప్పించుకొని మెయిన్ పీస్ పైన పై కుట్టేసుకోవాలండి. ముడతలు ఏవి రాకుండా నీట్గా అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలండి పై కుట్టు. ఇప్పుడు లైనింగ్ పైన కూడా ఒక కుట్టు వేసుకుందాము జరగకుండా. కింద క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలండి, లేకపోతే ముడతలు వచ్చేస్తాయి. వదిలిన ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలి.
మనం ఫ్రిల్స్కి టక్స్ పెట్టుకున్నాం కదా, అక్కడ నుంచి ఫ్రిల్స్ పెట్టుకోవడం స్టార్ట్ చేయాలండి. చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటూ రావాలి. చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటే చూడడానికి చాలా అందంగా ఉంటుందండి. మనం ఫ్రిల్స్ పెట్టిన తర్వాత లేస్ వేస్తాం కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ పైకి ఫ్రిల్స్ పెట్టాలి. ఇప్పుడు కింద ఫ్రిల్స్ పెట్టుకున్నాక పైన కూడా ఫ్రిల్స్ పెట్టుకోవాలి. కింద పెట్టుకున్న దానికి ఆపోజిట్ డైరెక్షన్లో ఫ్రిల్స్ పెట్టుకుంటూ రావాలి. కింద ఎట్లయితే పెట్టుకున్నామో అదేలాగ పైన కూడా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటూ రావాలి ఫ్రెండ్స్. ఫ్రిల్స్ పెట్టుకున్న తర్వాత దానిపైన లేస్ పెట్టి డిజైన్ చేసుకుంటే బాగుంటుందండి చూడ్డానికి. సిల్వర్ కలర్ లేస్ వేస్తున్నాను. శారీ మొత్తం సిల్వర్ కలర్ వస్తుంది ఇది. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను మీ డౌట్ క్లియర్ చేస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends. ఫైనల్గా మన బుట్ట హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్.